హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై Shriram. Welcome to Suresh Sharma temple vlogs. ఈరోజు మనం లాల్ దర్వాజా నుంచి Falaknuma లోని శ్రీ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ మధ్యలో అమ్మవారి వీడియోలు మీరు చూసి ఉంటారు. సో ఈరోజు నేను చూపిస్తాను. సో అమ్మవారి టెంపుల్కి వెళ్ళే ముందు మనం ఒకటైతే మాట్లాడుకుందాం. నేను ఇక్కడ నుంచి ముస్లిం ఏరియా నుంచి అయితే బయలుదేరాను. సో ఇక్కడ నాతో పాటు ఒక పెద్ద ఆయన ఎక్కారు. ఆయన ఏం చెప్పారంటే, ఇక్కడ పూర్వం కాలం నుంచి ఇంతకుముందు మన వినాయకుని నిమజ్జనమైనా కానీ, ఇంకా లేదా మన శ్రీరామ నవమి అయినా కానీ ఏదైనా జరిగినప్పుడు ఇలాంటి రోడ్ల మీద తీసుకుపోతుంటారు కదా. మామూలుగా వినాయకులైనా కానీ శ్రీరామ ఇలా ఇక్కడ లాల్ బాగ్ మన లాల్ దర్వాజా దగ్గర ఎక్కువ మార్వాడీసే ఉంటారు. సో వాళ్ళు ఏదైనా అమ్మవారిని తీసుకెళ్ళినా కానీ ఇంతకుముందు ఇక్కడ చెట్ల నుంచి వాళ్ళ పైన రాళ్ళు ఎక్కడం ఇలాంటివి చేసేవాళ్ళు అంట ముస్లిమ్స్. కానీ ముస్లిమ్స్ అంటే అందరూ ఒకటేలాగా ఉండరు. ఎందుకంటే మా విలేజ్లలో కూడా ఉంటారు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంత మంచిగా ఉంటారు, ఎంత మన దగ్గర హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అని ఉంటారు. మన ఫ్రెండ్స్లలో ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, ఎంత మనం ఎంత కలిసి ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం అలా అయితే ఉండదు. Hyderabad ముస్లిమ్స్ మాత్రం మినిమం ఏరియాలో చాలామంది తెలిసే ఉంటుంది, ఇది ఒక మినీ పాకిస్తాన్ అంటారని. సో ఇది ఏరియాలో ఒకప్పుడు మన ఇలా అయితే హిందువుల మీద దాడి అయితే జరిగింది. ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంకా ఎప్పుడు కోలుకుంటామో మనము, మనందరం కలిసి కట్టుకుంటుంటేనే
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం ఈ ఆలయానికి వెళ్ళ వెళ్ళాలని. అందుకే అల్వాల్ నుంచి బయలుదేరిన తర్వాత లాల్ దర్వాజా నుంచి ఒకరిని ఎక్కించుకుని అయితే నేను Falaknuma నుంచి వెళ్తున్నాం. మనకి వెళ్ళేదారిని ఈ దారి వచ్చేసి Falaknuma ప్యాలెస్ ప్యాలెస్కి వెళ్తుంది. ప్యాలెస్ అండ్ ఇంకా నా చంద్రాయన్ గుట్ట రోడ్కి అయితే వెళ్తుంది. మీకు ఈ ఈ ఆలయం వచ్చేసి Falaknuma రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. మీరు ఒకవేళ వెళ్ళాలనుకున్నా నేను Location డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మనకి రైట్ సైడ్ అయితే ఉంటుంది ఈ Falaknuma ప్యాలెస్. సో నేను గుడి దగ్గర దిగినాక ప్యాలెస్ అయితే, అంటే గుడికి దగ్గర నుంచి గుట్ట మీద కనబడుతుంది ప్యాలెస్, అది కూడా చూపిస్తాను. ముందుగా ఆలయం దగ్గరికి వెళ్ళి అక్కడ రష్ ఎలా ఉంది, దర్శనం అవుతుందా లేదా, ఎలా ఉందైతే ఆలయం దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాము. మనం స్ట్రైట్గా వచ్చేసి ఇది Falaknuma ఫ్లైఓవర్. ఇది ఫ్లైఓవర్ నుంచి రైట్ తీసుకుని అయినా వెళ్ళొచ్చు, లెఫ్ట్ అయినా తీసుకుని వెళ్ళొచ్చు. ఎందుకంటే ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్ళాలి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలనుకుంటే. అందుకే నేను లెఫ్ట్ నుంచి వెళ్ళాను. లేదంటే మనం యూటర్న్ ఇట్లా ముందర నుంచి రైట్ తీసుకుని అటు నుంచి అయినా వెళ్ళొచ్చు.
చూస్తున్నారా ట్రాఫిక్ అయితే ఇక్కడ నుంచే షురు అయినట్టుంది. ఇక్కడ దాకా కార్లు అంటే ఇంకా ముందర ట్రాఫిక్ ఎలా ఉంటుందేమో. చాలామంది భక్తులు అయితే వచ్చారు. మేము సండే రోజు వెళ్ళాము. సండే అయినందుకేమో ఇంతగానో ఉన్నారేమో. కాకపోతే అమ్మవారి వీడియోలు కూడా చాలా ఫేమస్ అయిపోయినాయి. ఎందుకంటే నేను ఇక్కడ ఇక్కడ నుంచి మేము వెళ్ళేది అంటే రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. Falaknuma రైల్వే స్టేషన్ పక్కనే ఒక చెట్టు కింద అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు ఎప్పుడు అంత రష్ కనబడలేదు. కాకపోతే ఇప్పుడు ఈ కార్లు వల్ల బాగా ఫుల్ రష్ అయితే అయిపోయింది ఇక్కడ అమ్మవారి. ఇంకా టెంపుల్ దగ్గర చూడాలి ఎలా ఉందో. ఆల్మోస్ట్ మీకు చూస్తేనే అర్థమైపోతుంది బండ్లు ఇవన్నీ ఎంత రష్ ఉందో ఇక్కడ. ఇంకా టెంపుల్ దగ్గర ఎలా ఉంటుందో కారు అనిపిస్తుంది లోపలికి తీసుకోవడం ఎందుకని. కాకపోతే మా దాంట్లో ఒక పెద్ద మనిషి ఉన్నారు, అంటే బాగా ఓల్డేజ్ అమ్మగారు ఉన్నారు. అమ్మని దింపడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేనే టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్న కారు. ఒకవేళ ముందర ఏమైనా యూటర్న్ ఉంటే తీసుకొని రావాలి, లేదంటే ఇలానే రివర్స్ రావాలి. సో చూద్దాం కొంచెం ముందరకైతే వెళ్ళి అమ్మని దింపేసినాక కొంచెం ముందరికైతే రూట్ ఉన్నట్టు అనిపించింది, అందుకే ముందర తీసుకెళ్తున్న కారు. ఆహా, చూస్తున్నారు కదా ఎంతమంది రష్ ఉన్నారు. Falaknuma రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది, ట్రాక్ పక్కనే అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. ఇది క్యూ లైన్ ఇక్కడ దాకా ఉంది. చెట్టు కింద ఇక్కడ అమ్మవారు లెఫ్ట్ సైడ్ అయితే ఉంటారు. చూడండి ఎంత రష్ ఉంది ఇక్కడ. కానీ సండే రోజు వస్తే మాత్రం చాలా ఇబ్బంది, మిగతా రోజులు వస్తే కొంచెం ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు అమ్మవారిని. సో నేను అమ్మవారి దగ్గరికి అయితే పోలేదు, కానీ అమ్మవారి నేను వచ్చి తీసుకొచ్చిన వాళ్ళైతే వెళ్ళారు. అక్కడ అమ్మవారి ఫోటో తీసుకుని వచ్చాను, అదైతే మీకు చూపిస్తాను. ఇక్కడనే పక్కల అమ్మవారి టెంపుల్, ఇదే Falaknuma రైల్వే స్టేషన్. మీరు ఎంఎంటీఎస్ ఎక్కైనా ఇక్కడ దిగొచ్చు. సికింద్రాబాద్ ఇంకా లింగంపల్లి ఎంఎంటీఎస్లో, తర్వాత ఉందానగర్ ఎంఎంటీఎస్లో అయితే తిరుగుతుంటాయి ఇక్కడ. మీరు Falaknuma లో దిగు అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు. రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. మామూలుగా బస్సు అంటే చాలా ఇబ్బంది, కానీ రైలు అయితే చాలా ఈజీగా అయితే రావచ్చు. బస్సు తర్వాత, ఎందుకంటే చాలా లాంగ్ తర్వాత ఆటో తీసుకొని రావాలి. ఇది Falaknuma railway station. Falaknuma railway station పక్కనే Falaknuma ప్యాలెస్ ఉంటుంది. అక్కడ గుట్ట మీద కనబడుతుంది కదా, అది Falaknuma ప్యాలెస్. ఇదండి ఈరోజు వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై శ్రీరామ్.